నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు దివ్యాంగుల పింఛను వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలలో ఈ దివ్యాంగుల పింఛను వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. ఓకేనా? అయితే కనుక ఇక్కడ టోటల్గా దివ్యాంగుల కేటగిరీ కింద పింఛన్ లబ్ధి పొందుతున్న వాళ్ళు 7,86,000 మంది ఉన్నారు. 7,86,000 మంది ఉన్నారు. అయితే కనుక ప్రతి ఒక్కరికి ఇందులో బోగస్ పింఛన్లు ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరికి నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఎంతమందికి ఇచ్చారు? 7,86,000లో 5,10,000 మందికి నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకోండి అని చెప్పేసి బోగస్ పింఛన్లు ఉన్నాయని చెప్పేసి 5,10,000 మందికి నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ 5,10,000 మందిలో 4,76,000 మంది వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఇంకా 50,000 మంది పోలేదు. ఓకేనా? ఈ 4,76,000 మందిలో వైద్య పరీక్షలు చేయగా 1,00,000 పింఛన్లు బోగస్ పింఛన్లు అనేవి తేలింది. ఓకేనా? 1,00,000 పింఛన్లు బోగస్ పింఛన్లు ఉన్నాయని చెప్పేసి గవర్నమెంట్ అయితే గుర్తించడం జరిగింది. మరి ఈ 1,00,000 పింఛన్లు ఏ విధంగా గుర్తించినాడు అనేది మన వీడియోలో మొత్తం క్లారిటీ మాట్లాడుకుందాం. అలాగనే మీకున్నటువంటి డౌట్ కూడా ఇందులో పూర్తిగా మీకు క్లియర్ చేయడం జరుగుతుంది. ఓకేనా? అయితే మనకు ఈ 1,00,000 పింఛన్లు అంటే కనుక లోపం లేకుండా లబ్ధి పొందినారు బోగస్ పింఛన్లు అంటే ఏ విధంగా లబ్ధి పొందినారు, ఎక్కడెక్కడ ఏ నియోజకవర్గాలు ఎక్కువ ఉన్నాయని కూడా నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఓకేనా? ఆద్యంతం రే చీకటి వినికిడి లోపం కాళ్ళు చేతులు వంకర లేకుండా ఉన్నట్టు చూపించి దొంగ పింఛన్లు మంజూరు చేసిన తప్పుడు సదరన్ సర్టిఫికేట్ ధృవీకరణ పత్రాలు తీసుకొని పింఛను పొందుతున్న వారు 50,540. అర్థమవుతుందా? రే చీకటి వినికిడి లోపం కాళ్ళు చేతులు వంకర లేకుండా ఉన్నట్టు చూపించి దొంగ పింఛన్లు తీసుకున్న వారు 50,540 మంది ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, 50,540 మంది. ఇంకోటి, కంటి చూపు బాగున్నా బాగలేదని చెప్పేసి పింఛను పొందుతున్న వారు 23,200 మంది. ఇంకోటి, వినికిడి చెవుడు లేకుండా ఉన్నట్టు చూపించి 20,000 పింఛన్లు లబ్ధి పొందినారు బోగస్ పింఛన్లు అని చెప్పేసి గవర్నమెంట్ 1,00,000 పింఛన్లు అనేది తీసేయడం జరిగింది. ఇవి కౌంటింగ్ మొత్తం ఒక 50,540, ఒక 23,200, ఒక 20,000, లక్షకైనట్టు అవుతుంది, లక్ష దాటుతుంది. ఈ 1,00,000 బోగస్ పింఛన్లు ఉన్నాయని చెప్పేసి గుర్తించడం జరిగింది. అయితే అనగా ఈ 1,00,000 పింఛన్లు ఏ నియోజకవర్గాలు ఎక్కువ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎక్కువ ఉన్నాయంటే అనగా మనకు 9 నియోజకవర్గాలలో 100 లోపు బోగస్ పింఛన్లు ఉన్నట్టు గుర్తించినాడు. 9 నియోజకవర్గాలలో. ఏంటి 9 నియోజకవర్గాలు అంటే కనుక, ఒకటి విజయవాడ సెంటర్లో 88, విజయవాడ పశ్చిమలో 83, అద్దంకిలో 78, విశాఖ తూర్పులో 71, నిడదవోలులో 58, విశాఖ ఉత్తరాలో 57, తగ్గుతూ వచ్చింది, బాగా గమనించండి. ఓకేనా. తాటికొండలో 55, విశాఖ దక్షిణాలో 39, కాకినాడలో అతి తక్కువ 19. ఈ 9 నియోజకవర్గాల్లో 100 లోపు బోగస్ పింఛన్లు ఉన్నట్టు గుర్తించడం జరిగింది. ఇంకోటి 59 నియోజకవర్గాలలో 100 నుంచి 500, 100 నుంచి 500 మధ్యన బోగస్ పింఛన్లు ఉన్నట్టు గుర్తించడం జరిగింది. 59 నియోజకవర్గాల్లో 100 నుంచి 500 బోగస్ పింఛన్లు ఉన్నట్టు గుర్తించడం జరిగింది. ఇంకోటి 88 నియోజకవర్గాలలో 500 నుంచి 1000 పింఛన్లు బోగస్ పింఛన్లు ఉన్నట్టు గుర్తించడం జరిగింది. ఓకేనా. 88 బాగా గుర్తుపెట్టుకోండి, ఎన్ని నియోజకవర్గాలు అనేది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకోటి 13 నియోజకవర్గాలలో 1000 నుంచి 1300, 1000 నుంచి 1300 బోగస్ పింఛన్లు ఉన్నట్టు గుర్తించడం జరిగింది. ఓకేనా. అయితే మన ఆంధ్రప్రదేశ్ టోటల్ ఎన్ని నియోజకవర్గాలు? 175. ఇక్కడ ఎన్ని వచ్చినాయి? ఒక 9 100 లోపు ఉన్నాయి. 100 లోపు బోగస్ పింఛన్లు ఒక 9, ఒక 59 మనకు 100 నుంచి 500, ఒక 9, ఒక 59, ఒక 8, ఒక 88, 88 500 నుంచి 1000 బోగస్ పింఛన్లు, ఒక 13, 9, ఒక 59, ఒక 88, ఒక 13, 169, 169. అర్థమైందా? అయితే మిగతా 6 నియోజకవర్గాలు, మిగతా 6 నియోజకవర్గాలు అనేది స్క్రీన్ పైన ఒకసారి బాగా చూడండి, పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్. ఈ 6 నియోజకవర్గాలు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఉన్నాయని చెప్పేసి గుర్తించడం జరిగింది. ఎక్కువ బోగస్ పింఛన్లు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి, పులివెందులో ఉన్నాయని చెప్పేసి గుర్తించడం జరిగింది. అర్థమైందా? మనకి ఇచ్చినటువంటి ఆర్టికల్ అనేది ఈ విధంగా అయితే రావడం జరిగింది. దీన్ని ఒకటికి రెండు సార్లు చదివితే కానీ అర్థం కాదు దీని కథ. ఈ పింఛన్లు అనేది పులివెందులో ఎక్కువ బోగస్ పింఛన్లు ఉన్నాయని చెప్పేసి మనకు పేపర్లో ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అయితే కనుక ఇంతవరకు బాగానే ఉంది. మరి ఇక్కడ ఇంకో కొంచెం డౌట్ అయితే ఉంది చాలామందికి. ఇప్పుడు వరకు 4,76,000 మంది పింఛన్ల వెరిఫికేషన్ అయితే జరిగింది. ఇంకా 50,000 మందికి ఇంకా ఆధార్ అయితే కాలేదు. వాళ్ళకి నోటీస్ ఇచ్చినా వైద్య పరీక్షలకు వెళ్ళలేదు 50,000 మంది. మరి వెళ్ళినటువంటి ఎవరైతే ఉన్నారో ఈ 4,76,000 పింఛన్లో 1,00,000 పింఛన్లు బోగస్ పింఛన్లు తొలగించడం జరిగింది. మిగతా వారికి ఎలిజిబుల్ అనేది ఇన్ఎలిజిబుల్ అనేది ఎలా తెలుసుకోవాలి అంటే కనుక ఇది మనకు అప్పుడే తెలియదు. ఎందుకంటే కనుక మొత్తం టోటల్గా ఎంతమంది ఉన్నారో అంతమంది పింఛన్ల వెరిఫికేషన్ పూర్తి కావాలి. 5,10,000 మంది పింఛన్లు పూర్తి కావాలి. పూర్తి అయ్యేంత వరకు మనకు వెరిఫికేషన్ అనేది ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అనేది లిస్ట్ అనేది రాదు. అది బయటికి వచ్చిందనుకో మనకి NBM పోస్టల్లో పింఛన్ పోస్టల్లో చెక్ చేసుకోవడానికి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసాక చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కానీ అది లింక్ అనేది నీకు ఇచ్చాక పనిచేయదు, సర్వర్ పనిచేయకుండా చూసిన నేను. అది ఇచ్చినామంటే పొరపాటుగా కొద్దిమంది దివ్యాంగులే, నేను ఎగ్జాంపుల్ చెప్తాను, కొద్దిమంది దివ్యాంగులే చెక్ చేసుకుంటారు. కొంతమంది నీకే అంగవైకల్యం తక్కువ ఉన్నప్పుడు నీదే తీసేసినప్పుడు నాకు నీకంటే తక్కువ ఉంది, మరి నేను వెళ్తే కనుక నా పింఛను తీసేస్తారు, పోయినా వేస్టే పోకున్నా వేస్ట్లే అని చెప్పేసి చాలామంది పోరు. అర్థమవుతుందా? అయితే అయినా కన్నా ఖచ్చితంగా వెరిఫికేషన్ అనేది ప్రతి ఒక్క లబ్ధిదారుడు వెళ్ళాలి. వెళ్ళినప్పుడే పింఛన్ తీసేయడానికి అధికారికి అనేది హక్కు అనేది ఉంటుంది. అలా కాకుండా మీరు వెళ్ళలేదనుకో, ఫస్ట్ సారి నోటీస్ ఇచ్చినప్పుడు 50,000 మంది వెళ్ళలేదనుకో, డైరెక్ట్ పింఛన్ తీసేయడానికి ఏ అధికారికి హక్కు ఉండదు. ఎందుకంటే కనుక ఏదో ఒక కారణం చేత తీసేయాలి. తీసేయాలంటే మీరు వెరిఫికేషన్ వెళ్ళినప్పుడు రెండోసారి నోటీస్ ఇచ్చాడు. రెండోసారి నోటీస్ ఇచ్చినప్పుడు అక్కడ మెన్షన్ చేస్తాడు, నువ్వు వెళ్ళలేని పక్షాన ఖచ్చితంగా నీకు పింఛన్ తొలగిస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అప్పుడు అధికారికి హక్కు ఉంటుంది. కాబట్టి నీకు ఎలిజిబుల్ లిస్ట్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అనేది అంత ఈజీగా రాదు. ఈ వెరిఫికేషన్ అనేది పూర్తి కావాలి. ఫస్ట్ వెరిఫికేషన్ పూర్తి అయిపోయిన తర్వాతనే నీ పింఛన్ అనేది తీసేయడం జరుగుతుంది. అర్థమైందా? ఇంకోటి, ఎన్ని రోజుల వరకు ఈ వెరిఫికేషన్ అనేది ఉంటుందంటే కనుక మనకు 5,10,000 మందికి మాత్రమే నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా మనకు దగ్గర దగ్గర వచ్చేసి 7,86,000 మంది ఉన్నారు. 7,86,000 గాను 5,10,000 మందికి నోటీస్ ఇచ్చినాడు. ఇంకా ఇంకా మిగిలిపోయిన వారు ఉన్నారు. దగ్గర దగ్గర మనకు డిసెంబర్ వరకు ఉండే అవకాశం ఛాన్సెస్ అయితే ఉంటాయి. అర్థమైందా? కాబట్టి అంతవరకు కొత్త పింఛన్ల ప్రస్తావన అనేది కూడా ఉండదు. ఎలిజిబుల్ లిస్ట్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అనేది కూడా మనం చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉండదు. వెరిఫికేషన్ మొత్తం పూర్తి కావాల్సిందే. పూర్తి అయిపోయిన తర్వాత మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా ఇచ్చినారంటే కనుక పోయి వచ్చిన ప్రతి ఒక్క రోజు మనం చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా ఇంకొక విషయం చెప్పాలి. వెరిఫికేషన్ మీరు వెళ్ళొచ్చిన తర్వాత అక్కడ ఏదైతే అధికారులు ఉన్నారో వాళ్ళు వెరిఫికేషన్ పూర్తి అయిపోయిన తర్వాత మీ డేటాను మొత్తం ఆన్లైన్లో ఎంటర్ చేయాలి. ఎంటర్ చేయాలంటే ఇది ముందుకు మనకు ఏ విధంగా ఉండేదంటే కనుక ఒక 2 నెలల తర్వాత 2 నెలల వరకు వెరిఫికేషన్ కంటిన్యూ చేస్తాడు. చేసిన తర్వాత ఒక వారం రోజులు గ్యాప్ ఇచ్చాడు. అంతకుముందుకు 2 నెలల వరకు చేసినటువంటి వెరిఫికేషన్ డేటా మొత్తం ఆన్లైన్లో డేటా ఎంటర్ చేయడానికి ఒక వారం రోజులు టైం తీసుకుంటాడు. ఓకేనా? ఇప్పుడు అట్ట కాదు, ఏ రోజు వెరిఫికేషన్ ఆ రోజు పూర్తి అయిపోయిన తర్వాత ఎంతమంది వచ్చారు ఇంకా అని చెప్పేసి మొత్తం డేటా అనేది ఆన్లైన్ చేస్తున్నాడు. ఎవరెవరు ఎలిజిబుల్ ఉన్నారు ఇన్ఎలిజిబుల్ ఉన్నారు అని చెప్పేసి డేటా మొత్తం వెరిఫికేషన్ అనేది ఆన్లైన్లో చేస్తున్నాడు.
ఓకేనా? కాబట్టి మనకు ఈ డేటా వెరిఫికేషన్ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత అంతా ఆన్లైన్లో డేటా మొత్తం పొందుపరుస్తారు. పొందుపరిచిన తర్వాత అప్పుడు మనకు NBM pension postal అని కొత్తగా ఒక లింక్ ఉంది, ఆల్రెడీ పాతది అది, దాంట్లో చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను చెక్ చేస్తున్నా కూడా పనిచేయకుండా ఉంది. కాబట్టి మనకు అంతవరకు వేచి ఉండాల్సింది ఇది. అర్థమైందా? కొత్త పింఛన్లు అంటావా, మరి దాని గురించి ప్రస్తావన అయితే ఉండదు. ఈ వెరిఫికేషన్ అనేది పూర్తిగా కంప్లీట్ అయ్యే వరకు అవకాశం అయితే ఉండదు. ఇది మనకు పింఛన్ ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అభిప్రాయం కూడా. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.